కాంగ్రెస్ పార్టీ బలపరిచిన విద్యావంతుడైన పట్టభద్రుల ఎమ్మెల్సీఅభ్యర్థీ నరేందర్ రెడ్డికి పట్టభద్రులు ఓటు వేసి గెలిపించాలని కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుహాసిని రెడ్డి, నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డిలు అన్నారు. సోమవారం నర్సాపూర్ పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గంలోని వివిధ మండలాలకు చెందిన కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యావంతుడు నరేందర్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి మెదక్ జిల్లా, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం కల్పించిందన్నారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాలన్నారు. బీజేపీ పార్టీ తరపున పోటీ చేస్తున్న వ్యక్తి వ్యాపారవేత్త అని, ఆయన ఎప్పుడు ఏ పార్టీ మారతాడో అతడికే తెలియదని అన్నారు. అటువంటి వ్యక్తికి పట్టభద్రులు ఓటు వేసి మోసపోవద్దని గుర్తు చేశారు. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు కుమ్మక్కయ్యాయని, ఆ పార్టీలకు బుద్ధి చెప్పి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డిని గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీనివాస్ గుప్తా, కృష్ణ, మణిదీప్, సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా అన్ని మండలాల నుంచి మాసాయిపేట్, వెల్దుర్తి, కొల్చారం, కౌడిపల్లి, చిల్చేడ్, హత్తూర, నరసాపూర్, టౌను, శివంపేట్ అన్నికి సంబంధించిన మండల ప్రెసిడెంట్లు ముఖ్యులతో మాట్లాడి ప్రతి బూత్ వారీగా ఒక్కొక్క బూత్లో తర్వాత ఉన్న ఓటర్ల సంఖ్య వారీగా 25 ఓట్లకు ఒకరిని ఇన్ఛార్జ్ పెడుతూ ఆల్రెడీ గతంలోనూ కూడా మేము ఆల్రెడీ నడుస్తుంది వరకు ఈ ఇయర్ కూడా పార్టీ ఆదేశించడం జరిగింది. ఖచ్చితంగా కూడా నిర్ణయాలు కానీ ఈ సమాజానికి రేపు రాబో తరాలకు మంచి చేసే విధంగా ఉన్నాయి కనుక మనం ప్రజల్లోకి వెళ్ళి చెప్పడానికి మనకు ఆస్కారం ఉంది. ఈరోజు ఏ ఉద్యమ పార్టీ అయితే చెప్పిందో, ఏ తెలంగాణ కోసానికై చెప్పినో ఈరోజు తోక ముడిచి వారి తర్వాత వాళ్ళ పార్టీ ని తాకట్టు పెట్టి ఈరోజు బీజేపీకి వత్తసు పలికే విధంగా డబ్బులకు అమ్ముడు పోయినారు. వత్తసు పలికే విధంగా ఈరోజు ఆ పార్టీ వ్యవహరిస్తున్న తీరు అలాంటిది. నిజమైన కాంగ్రెస్ పార్టీ వాదులందరూ కూడా క్రమశిక్షణతో పార్టీ అభ్యర్థి గెలిపించుకోవడానికి అన్ని విధాలుగా మనకు ప్రభుత్వం ఉంది. ప్రభుత్వం తరఫున మేమున్నాం. మన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు, అదేవిధంగా గౌరవ పిసిసి అధ్యక్షులు మహేష్ అన్న గారి నాయకత్వాన మనం ఈ ఎలక్షన్ చాలా మనకు ప్రతిష్టాత్మకమని మేము ఆదేశించడం జరిగింది. దాంతోపాటు మేము ఎందుకు
ఒకసారి ఆలోచన చేయండి. బలమైన అభ్యర్థి ఎవరు, విద్యావంతులు ఎవరు, ఒక స్థిరత్వం గల వ్యక్తి ఎవరు? ఇకపోతే రెండవ విషయం ఏంటంటే బీఆర్ఎస్కు అభ్యర్థి దొరుకుతలేడు. మరి బీఆర్ఎస్కు నిజంగానే అభ్యర్థి దొరుకుతలేడా, లేకపోతే ఇప్పుడు నిలబెట్టిన బీజేపీ అభ్యర్థితో ఏమన్నా లోపాయికారం ఒప్పందం ఉందా? ఒకసారి నేను విద్యావంతుల విచక్షణకే వదిలేస్తున్నా, వాళ్ళ ఆలోచనకే వదిలేస్తున్నా. ఇకపోతే మన ఈ ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థికి మన స్థానికంగా ఉన్న బీఆర్ఎస్ ప్రధానమైన నాయకులకు సంబంధాలు ఉన్నాయి.
అవి వ్యాపార సంబంధాల, మరి బంధుత్వం ఉందా తెలియదు. మరి ఇక్కడ కూడా ఉండే బీఆర్ఎస్ శ్రేణులు వాళ్ళనే బలపరిచే అభ్యర్థులు, తద్వారా అది బీఆర్ఎస్ కు బలం చేకూరబోతుంది ఒకవేళ ఆయన మనం వాళ్ళు ప్రజలు ఇట్లా బలపడతారు. కాబట్టి విద్యావంతులారా ఒకసారి ఆలోచించండి, 10 సంవత్సరాల్లో మీ విద్యావంతులు ఎంతవరకు నష్టపోయారు ఆ ప్రభుత్వంలో, మరి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? మరి ఇంతకుముందు సోదరుడే చెప్పిండు, వచ్చిన సంవత్సరం లోపలనే దాదాపు 52,000 ఉద్యోగాలు.